నమస్తే, welcome to news eight. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి సతీమణి పల్లె ఉమా ఆరో వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పల్లె ఉమా ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కొనియాడారు. తన బిడ్డకే తల్లిగా కాకుండా నియోజకవర్గ ప్రజలకు తల్లిగా వ్యవహరించిన మహోన్నత మాతృమూర్తి అంటూ భావోద్వేగానికి గురయ్యారు. పల్లె ఉమాను తలుచుకుని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. ఆమె లేని లోటు తీర్చలేనిదని అన్నారు. తన రాజకీయ అభివృద్ధిలో పల్లె ఉమా కీలక పాత్ర పోషించిందని, ఆమె లేకుండా తాను రాజకీయంగా ఈ స్థాయికి వచ్చేవాడిని కాదని మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి తెలిపారు. పల్లె ఉమా వర్ధంతి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు మాజీ కార్పొరేటర్ బల్లా పల్లవి పాల్గొన్నారు. బల్లా పల్లవి మాట్లాడుతూ పల్లె ఉమా వ్యక్తిత్వం మహోన్నతమైనదని, నియోజకవర్గ ప్రజలకు తల్లిగా వివరించిన మహోన్నత మాతృమూర్తి అంటూ ఆమె లేని లోటు తీర్చలేనిది అని అన్నారు. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అభ్యున్నతిలో ఆమె కీలక పాత్ర పోషించారని బల్లా పల్లవి అన్నారు.
నమస్కారం, నేను మీ పల్లె సింధూరాన్ని మాట్లాడుతున్నాను. ఇవాళ పల్లె ఉమా గారి ఆరో వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన అశేష జనవాహినికి పేరు పేరున నమస్కారాలు. పుట్టపర్తి నియోజకవర్గం నుంచే కాదు, మా కాలేజెస్ నుంచి స్టాఫ్, ఇంకా ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ కూడా మా మాతో పాటు ఈరోజు మాతో పాటు గడపడానికి వస్తున్నారు. ఇంతగా గుర్తుపెట్టుకొని, ఆమె చేసిన మంచి పనులను గుర్తుపెట్టుకొని ఇంతమంది వస్తున్నారంటే మీరు మేము ఎప్పుడు మీ మేలు ఎప్పటికీ జన్మ జన్మలకి మర్చిపోలేము. చాలా ఆనందంగా ఉంది. ఈ కుటుంబంకి కోడలుగా అడుగుపెట్టిన అవకాశం నాకు దేవుడు ప్రసాదించారు. ఆమె కోడలిగా నాకు ఐదేండ్లు మాత్రమే ఉండగలిగే అవకాశం దొరికింది ఆమె ఉన్నప్పుడు. కానీ she was the best mother in law, అది నేను చెప్పగలుగుతాను. ఆమె ఆశీస్సులు మా కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. చాలా బాగుండిందండి. మా ఇంట్లో మా అమ్మగారు ఎలా చూసుకున్నారో ఆవిడ గారు కూడా నన్ను అలాగే చూసుకున్నారు. ఎప్పుడు కిషోర్ సార్ని నన్ను వేరుగా ఎప్పుడు చూడలేదు. తన్ నేను వాళ్ళ ఇంట్లో ఒక సొంతం ఆడపిల్లలాగా ఉండగలిగాను, కోడలుగా కాదు కూతురుగా చూసుకున్నారు. నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
బాలాజీ విద్యా సంస్థల అధినేత, మహోన్నతమైన మానవతావాది, మా ఇంటికి దీపమైన శ్రీమతి పల్లె ఉమా ఆరవ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన అశేష జనవాహినికి, మరీ ముఖ్యంగా పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. తాను చనిపోయి ఆరు సంవత్సరాలు పూర్తి అయినా ప్రజల్లో ఏమాత్రం అభిమానం చెక్కు చెదరలేదంటే ఉమా వ్యక్తిత్వం ఎటువంటిది ఇంతకంటే పెద్ద ఎగ్జాంపుల్ అవసరం లేదు. ఉమా ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. తాను గృహిణిగా మాకు చేసిన సేవలు అపారమైనవి.
అస అసమానమైనవి, అసాధారణమైనవి. ఒక భార్యగా, తల్లిగా మా కుటుంబానికి ఎంతో సేవ చేసి చిరస్మరణీయంగా మా హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అంతేకాకుండా విద్యా సంస్థ అధిపతిగా వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి లక్షలాది మంది విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉద్యోగాలు ఉన్నతంగా పొందారంటే దానికి కారణం పల్లె ఉమా అని చెప్పే సందర్భంగా గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా ఎవరు చనిపోయినా, యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ఉన్నా ఆ నియోజకవర్గ ప్రజలకు తాను ఉన్నానని ఒక తల్లిగా ఆదుకొని అందరి అభిమానాన్ని అభిమానాన్ని సంపాదించుకుంది. అంతేకాకుండా ఎవరైనా బోర్ లేదన్నా, పిల్లలు చదువుకోవాలన్నా, ఏ కష్టం వచ్చినా తను అంటూ తీర్చేది. సామాజిక సేవ చేయడంలో ఉమాకు ఉమాసాటి. అనాథ శరణాలకు కానీ పేదలకు కానీ సాయం చేయడంలో చాలా ముందుండేది. అంతేకాకుండా రాజకీయాల్లో కూడా నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, విప్గా, చీఫ్ విప్గా, మంత్రిగా అయ్యేదానికి కారణం వెనక తానుండి ప్రోత్సహించడమే. అందులో సందేహం ఏమీ లేదు. తానున్నాను కాబట్టి ఈ స్థాయికి రాగలిగానని చెప్పి నేను నమ్ముతున్నాను. సాధారణంగా ఏ లక్ష్యం మీదకో ఒక ఇటువంటి వ్యక్తి పుడతారు. ఆమె నాకు భారీగా లభించిన పూర్వజన్మ సుకృతం, నా అదృష్టంగా నేను భావిస్తున్నా. అంతేకాకుండా రాజకీయాల్లో కూడా సర్పంచ్ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ ఎన్నికలు కానీ, మున్సిపల్ ఎన్నికలు కానీ, ఎమ్మెల్యే ఎన్నికలు కానీ, ఎంపీ ఎన్నికలు కానీ తానే ముందరుండి ప్రచారం చేసి మా అందరి విజయానికి ఎంతో కారణభూతమైంది. అటువంటి వ్యక్తి లేని లోటు ఎవరూ తీర్చలేరు. ఈ రోజున ఈ స్థాయిలో మేము ఉన్నామంటే ఉమా దీనికి ముఖ్యమైన కారణం. నీ భగవంతుని కోరుకున్నది ఒకటే, ఎన్ని జన్మలెత్తినటువంటి వ్యక్తి మా కుటుంబంలో మళ్ళీ రావాలి, అటువంటి వ్యక్తిని తిరిగి పొందలేమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మహాత్మ ఎక్కడున్నా శాంతిస్తూ శాంతించాలని, ఆ ఆశీస్సులు మా కుటుంబం మీద, మా ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
పుట్టపర్తి కాన్స్టిట్యూన్సీతో ఆమెకున్న అనుబంధం ఎట్లా?
ప్రజల్లో ఉమాకుండే ప్రత్యేకమైన స్థానం నాకు తెలిసి ఎవరికి ఉండదు. కారణం ఏమంటే అతి సన్నిహితంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనింది. జన్మభూమి కార్యక్రమం కానీ, ఏ పార్టీ కార్యక్రమాలు కానీ ఎక్కడ పరిపాలన విషయం జోక్యం చేసుకోలేదు. కానీ పార్టీ విషయాలు మాత్రం ముందుండి తను నడిపించింది. అందరికీ ఏదైనా కష్టం వచ్చే మొట్టమొదటి గుర్తొచ్చేది ఉమానే. కాబట్టి వాళ్ళతో అనుబంధం విడదీయరానిది. తాను మూడు మండలాలు ఎప్పుడు ప్రచారం చేసేది, ఆ మూడు మండలాలు ఎప్పుడు మెజారిటీ వచ్చేది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం నగరంలో పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారి సతీమణి అయినటువంటి ఉమా గారిది ఆరో వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. ఉమా గారు సార్కి వెన్నంటుగా వెన్నంటుగా ఉండి ఎన్నో విద్యా సంస్థలు స్థాపించడానికి సారు ఇంతటి ప్రయోజకరంగా ఇంతటి సంస్థలను ఇన్ని విద్యా సంస్థలను స్థాపించడానికి మేడం గారి పాత్ర ఎంతో ఉంది. మేడం గారు ఎంతో కృషి చేసి సార్ని సారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ అన్ని విద్యా సంస్థలని కూడా మేడం ముందుండి నడిపించి ఆమె ఈరోజు లేకపోవడము, ఈరోజు వాళ్ళ కోడలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి స్థానంలో ఆమె ఆమె ఈ ఆనందాన్ని ఆమె చూడలేకపోవడం మేమందరూ కూడా విచారిస్తున్నాము. ఆమెకి నా తరపున సంతాపం తెలియజేస్తున్నాను అందరికీ.